దేవుని నామముకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన నామమునకే మహిమ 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 ప్రభావములు కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా. తిరిగి దేవుడు నన్ను రిస్టోర్ చేసి మరి ఆరోగ్యం దయచేసి అభిషేకం ఇచ్చి ఈ ఉదయకాలము వాక్య పరిచర్య చేయడానికి నన్ను ఆయత్తపరిచినందుకై ఆయనకి లెక్కింపలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. మానవునికి ఈతి బాధలు తప్పనిసరి అండి. ఈతి బాధల్లో ఒకటి అనారోగ్యము, అప్పుల బాధలు, అసమాధానాలు, ఇవన్నీ కూడా దుష్టుని యొక్క పోరాటము, ఇవన్నీ కూడా జీవితంలో సాధారణమైనవి. కానీ చాలా మంది ఏమనుకుంటారంటే ఈ బాధలు లేకపోతే బాగుంటది కదా అనుకుంటారు. కానీ ఇవి ఉండుట ద్వారా ఇంకనూ దేవుని సన్నిధిలో మనలో మనం ఎక్కువగా దేవునికి సమీపస్తులుగా చేసుకోగలం కదా. బాధ వచ్చినప్పుడు దేవుడా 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 అని మొరపెడతా ఉంటాం. అనారోగ్యం ఉన్నప్పుడు కంప్లీట్ గా ఆయన మీదే ఆధారపడిపోతాం. మనకు మనలో ఉన్న శక్తి, మనలో ఉన్న ఇద ఉన్నటువంటి బలమంతా ఉడిగిపోయినట్లు అయిపోద్ది, చేతగాని వారు అయిపోతాం. అప్పుడు కంపల్సరీ దేవుని మీద ఆధారపడతాము, ఆయన వైపు చూస్తాము. మన నిస్సహాయ స్థితి మన అనారోగ్యంలో బయటపడుద్దండి. ఆరోగ్యంగా ఉన్నప్పుడు చక్కగా అన్ని కొనసాగుతున్నప్పుడు బాగుంటది. కానీ ఎప్పుడైతే బలహీనులమయ్యామో అప్పుడు ఆ దేవుని మీద ఆధారపడాలని ఇంకా మన యొక్క బలహీనత, మనం ఎంత బలహీనలో మనకు గోచరమై ఆయన మీద ఆధారపడటానికి దేవుడు కృప దయచేస్తాడు. హల్లెలూయా. మరి ఈ రెండు దినాలు, రెండు కాదు మూడు దినాలు I suffered with so much of pains, but God restored me from all my ill health and sickness. Praise God. Hallelujah. మరి మొదటి సమూయేలు గ్రంథంలో నుంచి మనం ధ్యానిస్తున్నాము. హల్లెలూయా. మరి నా సిక్నెస్ లో మరి నాకు సహకారులుగా నిలిచిన జాస్మిన్ గారిని బట్టి, మంజులా గారిని బట్టి కూడా దేవునికి మహిమ ఆరోపిస్తున్నాను. ఎప్పుడు నేను బాగలేను అనుకున్నా, ఎప్పుడు నేను బిజీ ఉన్నాను అనుకున్నా, మరి వీరిద్దరూ ఫిల్ ఇన్ the gaps లాగా మరి వాక్య పరిచర్యకు సహకారులుగా ఉన్నారు. అందును బట్టి దేవుడు వారిని, వారి కుటుంబాలను కూడా అత్యధికంగా దీవించునుగాక, ఇంకను అభిషేకం ఇచ్చి వారిని వాడుకొనును గాక. హల్లెలూయా. సమూయేలు గ్రంథము పద్నాలుగు అధ్యాయము, ఒక దాని పద్నాలుగు అధ్యాయము మొదటి వచనము.
ఒక దినము సౌలు కుమారుడైన యోనాతాను తన తండ్రితో ఏమియు చెప్పక తన ఆయుధములను మోయి పడుచువారిని పిలిచి అవతలనున్న ఫిలిష్తీయుల దండు కావలి వారిని హతము చేయుదము చేయపోదుము రమ్మనెను. ఇక్కడ యాక్చువల్లీ ఏమైందంటే నాకు ఫోర్టీన్త్ అధ్యాయము మిస్ అయిపోయి నేను ఫిఫ్టీన్త్ అధ్యాయము ధ్యానించడం జరిగింది. ఆ ప్రభు నన్ను క్షమించును గాక. ఆ నేను కంప్యూటర్ లో వాక్యం సిద్ధపడతాను, ల్యాప్టాప్ లో. ఆ నేపథ్యంలో నాకు అది మిస్ అయిపోయింది. మరి ఇక్కడ మనం చూచినట్లయితే సౌలు సౌలు ఆరు వందల మంది వ్యక్తులతో ఆ ఫిలిష్తీయులతో యుద్ధానికి మరి ముందుకు వెళ్తా ఉన్నాడు. ఆ యుద్ధ వారికి కత్తులు గాని ఈటలు గాని లేవు, కేవలం యోనాతానికి సౌలుకున్నట్లుగా మనము ధ్యానించాము. మరి ఇప్పుడు ఈ యొక్క సౌలు కుమారుడైన యోనాతానికి మరి తన యొక్క హృదయంలో ఒక గొప్ప ఆలోచన కలిగింది. ఏం చేయాలి, ఏం ఆలోచన అంటే కనుక మరి ఫిలిష్తీయుల దండు కావలి వారిని మనం హతము చేయదము రమ్మనని. అబ్బా, వాళ్ళు చూచినట్లయితే వాళ్ళకు విస్తారమైన దండుగా ఉన్నారు. కనుచూపు మేరలో అసలు వాళ్ళంతా కూడా వారి యొక్క మరి ఏదైతే వారు మరి యుద్ధ యుద్ధానికి సిద్ధపడి వచ్చారో ఆ గుర్రాలు కానీ ఆయుధాలు కానీ ఆ కాల్బలం కానీ వారందరూ కూడా ఒక దండుగా ఉన్నారు. మరి ఇక్కడ వీళ్ళు ఆరు వందల మంది ఉన్నారు. ఆరు వందల మందిలో ఒక వ్యక్తి బయలుదేరుతా ఉన్నాడు యుద్ధానికి, మరి సిద్ధమై వెళ్తా ఉన్నాడు. చూడండి, మానవునికి ఒక ధైర్యము గల ఆత్మ వచ్చినప్పుడు ఏ పనైనా చేయగలడండి. పరలోక రాజ్యం వెళ్ళని గుంపులో మొట్టమొదట ఎవరుంటారంటే పిరికి వారున్నారు. పిరికి వారు అవిశ్వాసులు అని అక్కడ లిస్ట్ ఉంటది. కనుక ఈ పిరికితనం అనేది దేవునికి అయిష్టమైన కార్యము. ధైర్యము గల ఆత్మను దేవుడు మనకిచ్చాడు. ఏ దానినైనా ఎదుర్కోవాలంటే అక్కడ దండు ఉండని, లేకుంటే ఇంకా ఏమైనా ఉండని, ఎదురుగా మన ఎదురుగా దేవుడు మన లోపల ఒక ధైర్యము గల ఆత్మ ఇచ్చినప్పుడు కదా. రెండవ తిమోతి ఏడు ఒకటి ఏడులో దేవుడు మనకు ప్రేమ, శక్తి, ఇంద్రియ నిగ్రహము గల అంటే ధైర్యము గల ఆత్మనే ఇచ్చునే కానీ పిరికితనము గల ఆత్మను దేవుడు మనకి ఇవ్వలేదు. దేవుడు మన లోపల ఆయా సందర్భాలలో ఆయా పరిస్థితుల్లో ఒక ధైర్యము మన లోపలికి వచ్చేస్తుంది. నేను కూడా నా జీవితంలో ఫేస్ చేసిన ప్రతి పరిస్థితిలో కూడా ఒక ధైర్యము, ఎంత ఆ ధైర్యం వచ్చేదంటే అసలు అది మనం అసలు దాన్ని ఎదుర్కోలేం. మామూలుగా చూస్తే గనక ఆ పరిస్థితిని ఆ వ్యక్తుల్ని అసలు ఎదుర్కోలేం. కానీ దేవుని ఆత్మ మన లోపలికి వచ్చినప్పుడు, ఆ ధైర్యము గల ఆత్మతో మనం నింపబడినప్పుడు అసలు అది ఎటువంటి పరిస్థితినైనా ఎంత అవలీలగా దాన్ని ఛేదించగలమంటే నిజంగానే దేవుని యందలి విశ్వాసము కలిగిన ఆత్మ మనకి ధైర్యము గల ఆత్మగా మారిపోద్ది. అక్కడ దండు కనిపిస్తా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ యోనాతాను మరి ఆయుధాలను మోయు అతనొక్కనే వెంట పెట్టుకొని మరి అవతల ఫిలి ఎక్కడున్నారు వాళ్ళు, అవతల ఎక్కడో కొండ అవతల యువతలు యువతల వీళ్ళున్నారు, అవతల ఎక్కడో వారున్నారు. వారిని దండు కావలి వారిని హతము చేయుదము చేయపోదుము రమ్మనెను. సౌలు గిబియా అవతల మిగ్రోనులో దానిమ్మ చెట్టు క్రింద దిగియుండెను. అతని యొద్దనున్న జనులు దాదాపు ఆరు వందల మంది. మరి సౌలు ఎలా ఉన్నాడంటే మరి నిస్సహాయ స్థితిలో, ఏమి చేయాలో దిక్కుదోచని స్థితిలో, మరి ఆ మరి అక్కడ సమూయేలు అతను విడిచిపెట్టి వెళ్ళిన స్థితిలో, అసలు ఏ మాత్రము దిక్కుదోచని స్థితిలో, మరి ఆయన మరి ఆ కన్ఫ్యూజన్ స్టేటస్ లో ఉండి దానిమ్మ చెట్టు కింద నిస్సహాయుడై కూర్చున్నాడట, క్రింద దిగి ఉండెను. షిలోహులో యెహోవాకు యాజకుడగు ఏలీ యొక్క కుమారుడైన ఫీనెహాసుకు పుట్టిన ఈకాబోదు యొక్క సహోదరుడైన అహీటూబునకు జననమైన అహీయా ఏఫోదు ధరించుకొని అక్కడ ఉండెను. యోనాతాను వెళ్ళిన సంగతి జనులకు తెలియక ఉండెను. ఇక్కడ ఒక పదము, ఇక్కడ ఏం రాయబడింది? ఫీనెహాసుకు పుట్టిన ఈ కాబోదు. ఈ కాబోదు అంటే మరి అది అక్కడ మరి ఏలి యొక్క మరి కోడలు కదా, ఫీనెహాసు భార్య చనిపోతూ మరి కుమారుని కంటూ ఒక మరి ఈ పదం ఈ పేరు పెట్టి చనిపోద్ది. ఈ కాబోదు అనే పేరుకు అర్థం ఏంటండి? ప్రభావము ఇశ్రాయేలీలో నుండి వెడలిపోయెను. The glory has departed. వా ఏదైతే దేవుని ప్రభావం వారిని ఆవరించి ఉంటుందో ఆ ప్రభావము మరి ఆ తొలగిపోయిన, the glory has departed, ఆ ప్రభావము తొలగిపోయినటువంటి పరిస్థితుల్లో అక్కడ వారు ఉన్నట్లుగా మనము చూడగలము కదా. దేవుని యొక్క ప్రభావము మనల్ని ఆవరించి ఉంటదండి. ఔరా అంటారు దాన్ని. ప్రభు క్రీస్తు ప్రభు చిత్రపటాలు ఎక్కడన్నా వేస్తే ఆయన పైన ఒక అర్ధచంద్రాకారంలో ఒక ఒక గ్లోరీ లాగా వేస్తారు. ఫొటోస్ ఎక్కడైనా గమనించారు అంటే ఏంటి, ఒక ఆయనకి ఒక ప్రభావం ఉంది. ఆయన ప్రభావం అంత ఆ కొంచెం అంత కాదు కానీ ఆయన మహాప్రభావం కలిగిన దేవుడు ఆయన. మరి చూపించేటప్పుడు ఆ ఫొటోస్ లో అసలు ఆయన ఫోటో అదో కూడా కాదు తెలియదు కానీ అలా చూపిస్తారు. అంటే దేవునికే కాదు, మన మీద కూడా, రక్షింపబడిన మన తలల మీద కూడా అటువంటి ప్రభావం ఉంటదండి. ఏదో కొంత ప్రభావము రక్షింపబడిన ప్రతి ఒక్కరి మీద ప్రభావం ఉంటది. కానీ ఎప్పుడైతే దేవునికి దూరం అయిపోయామో మనలో నుంచి ఆ ప్రభావం కూడా దూరం అయిపోద్ది. ఎప్పుడైతే దేవునికి సమీపస్తులుగా వెళ్ళి ఆయన లోతులకు వెళ్ళే కొద్దీ మన లోపల ప్రభావము ఇనుముడిస్తా ఉంటది. ఏంటి ఆ ప్రభావం అంటే అభిషేకము. ఈ అభిషేకము ద్వారా, ప్రార్థనా శక్తి ద్వారా, ఈ యొక్క ప్రార్థన చేయుట ద్వారా అనేక మందికి స్వస్థతలు, అనేకమైన కార్యాలు ఎలా జరుగుతాయి అంటే దేవుని ప్రభావము, దేవుని ఆత్మాభిషేకపు శక్తి మనలో నిబిడీకృతమైనది, ఇంకా ఇనుమడిస్తుంది గనక. మరి ఇక్కడ ప్రభావము ఇస్రాయేల్ నుంచి తొలగిపోయింది. అతని ఇక్కడ నిస్సహాయ స్థితిలో సౌలు ఆ దానిమ్మ చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. పద్నాలుగు నాలుగు యోనాతాను ఫిలిష్తీయుల దండు కావలివారున్న స్థలమునకు పోజూచిన దారియగు కనుమల నడుమ యువతలకు సూదిగట్టును అవతల ఒక సూదిగట్టును ఉండెను. ఒక వాటిలో ఒక దాని పేరు బొస్సేసు, రెండవ దాని పేరు సెనే. ఇక్కడ క్లిఫ్స్ అంట. ఈ యొక్క సూదిగట్టు అంటే కొనలు, కొండ కొనలట అవి, చాలా ఎత్తైన కొనలు అవి. ఈ రెండుటిను దాటి ఆ మధ్య ఆ లోపల నుంచి వెళితే గాని ఆ ఫిలిష్తీయుల దండుని వీళ్ళు రీచ్ కాలేరు. ఇప్పుడు ఎలా చేయాలి వీళ్ళు? మరి ఒక కొమ్మేమో ఉత్తర వైపునుందంట, రెండవ కొమ్ము గిబియా ఎదుట దక్షిణ వైపునుందంట. యోనాతాను ఈ సున్నతి లేని వారు దండు కాపరుల మీదకు పోదుము రమ్ము, యెహోవా మన కార్యమును సాగించునేమో, అనేకుల చేతనైనను కొద్ది మంది చేతనైనను రక్షించుటకు యెహోవాకు అడ్డమా అని తన ఆయుధములు మోయువానితో చెప్పగా. ఇక్కడ చూడండి, అసలు ఈ యోనాతాను హృదయంలో దేవుడు పెట్టిన విశ్వాసము, ఆ విశ్వాసాన్ని ఆయన ప్రాక్టీస్ చేస్తున్న విధానం చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది కదా. వీళ్ళు ఆరు వందల మంది ఉన్నారు, ఈయన దగ్గరేమో ఈయనొక్కడి దగ్గరే యుద్ధ సామాగ్రి ఉంది పోరాటానికి, ఆయన తోడుగా ఒక్క వ్యక్తి మాత్రమే ఉన్నాడు, ఆ ఆయుధాలు మోయవాడు. మరి ఆ కానీ ఈ ఇద్దరు కలిసి యుద్ధ రంగంలోకి దూసుకొని వెళతా ఉన్నారు. ఇక్కడ యోనాతాను మాట్లాడుతున్న మాట, యెహోవా మన కార్యమును సాగించునేమో, అనేకుల చేతనైనను కొద్ది మంది చేతనైనను రక్షించుటకు యెహోవాకు అడ్డమా. దేవుడు తలుచుకుంటే ఏ విధము చేతనైనా గెలిపిస్తాడు కదా. యెహోషాపాతు దినాల్లో కూడా అక్కడ వాళ్ళొక యుద్ధం చేయరు, ఈటలు వాడరు, కత్తులు వాడరు, just they are praising the Lord. అక్కడ గొప్ప విజయం వాళ్ళు పొందుకుంటారు కదా. అంటే యుద్ధానికి వెళ్ళేటప్పుడు దేవుని సహాయం ఉంటే చాలు. మన అనుదిన జీవిత యాత్రలో, మన పోరాడే పోరాటంలో దేవుని ఆత్మ నడిపింపు, ఆ సహాయం ఉంటే చాలు. ఏ పరిస్థితినైనా మనం ఎదిరించగలము, ఏ దుర్మార్గులనైనా మనం ఎదిరించగలము, ఎంత బలవంతులనైనా కూడా మనము గెలవగలము. ఇక్కడ మరి ఇక్కడ అంటున్నాడు అనేకుల చేతనను కొద్ది మంది చేతనని కదా. అతనికి న్యాయాధిపతుల గ్రంథంలో మరి ఒక షమర్గు అనేటువంటి ఆయన ఒక న్యాయాధిపతికున్నప్పుడు ఆయన ఆరు వందల మందిని మునుకోల కర్రతో హతము చేశాడట. అది అతనికి జ్ఞాపకం వచ్చి ఉంటది. న్యాయాధిపతులు మూడు ముప్పైలో ఉంటది. అతడు ఇశ్రాయేలును ఆ మునుకోలు కర్రతో మరి ఆయన యుద్ధము చేసి మరి ఆ యొక్క ఫిలిష్తీయులలో ఆరు వందల మందిని అంటే ఇశ్రాయేలీయుల పక్షాన యుద్ధము చేసి ఇశ్రాయేలును రక్షించాడట. ఆ యొక్క ఫిలిష్తీయులతో యుద్ధంలో ఎంతమందిని? ఆరు వందల మందిని చంపి. అంటే అతనికి ఈ విషయాలన్నీ కూడా తెలిసి ఉండొచ్చు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఇతనితో ఉన్న పనివాడు మాట్లాడుతున్నాడు. అతడు నీ మనస్సులో ఉన్నదంతయు చేయుదు చేయుము, పోదము రమ్ము, నీ ఇష్టానుసారముగా నేను నీకు తోడుగా ఉన్నానని అతనితో చెప్పాను. ఏదైనా ఒక పని చేయటానికి మనం వెళ్ళేటప్పుడు మన వెనక సహకారులు ఉన్నారనుకోండి, నిజంగానే ఆ పని చాలా ఎఫెక్ట్ గా మనం చేయగలం. మనతో పాటు ఒకళ్ళు ఉన్నారు, మనకు సహకరించే వారు ఉన్నారు, మనతో కలిసి ప్రార్థించే వారు ఉన్నారు, మనతో కలిసి కొనసాగేవారు ఒకరు ఉన్నారంటే నిజంగా అంటే చాలా ధైర్యం, చాలా అంటే చాలా ఆ యొక్క విశ్వాసము ఇనుమడించబడదండి. ఒక్కరిగా చేసే పనికి ఇద్దరుగా కలిసి చేసే పనికి చాలా తేడా ఉంటదండి. ఒకరు ఆలోచనలు ఒకరు షేర్ చేసుకొని, ఇదిగో ఇలా చేస్తే బాగుంటది కదా, ఇలా నడిస్తే బాగుంటది కదా, ఇలా కొనసాగితే బాగుండు కదా. అందుకే దేవుడు ఈ భూమి మీద ఇద్దరిని పెట్టాడు, భార్య భర్తలను, స్త్రీ పురుషులను. ఆయన మానవుని సృజించినప్పుడు, నరుని సృజించినప్పుడు పురుషునిగాను స్త్రీనిగాను సృజించెను. ఆయన తీసుకురావటం ఈ లోకంలోకి మానవుని తీసుకుని వచ్చినప్పుడే ఇద్దరుగా తీస్ తీసుకొచ్చాడండి. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అంటే ఒక్క వ్యక్తిగా ఉండటం ద్వారా అది ఎఫెక్టివ్ గా ఉండదు, అది విక్టోరియస్ గా ఉండదు. కనుక దేవుడు ఇద్దరిని లోకంలో పెట్టాడు, ఇద్దరిని జతపరిచాడు. ఇద్దరు కలిసి కూడి సమ్మతి కలిగి వారు నడిస్తే గనక గొప్ప విజయాలు సాధిస్తారు గనక అందుకే ఇద్దరిని పెట్టాడు. ఎందుకు ఇద్దరిని పెట్టాడు? ఒకడు పడిపోయిన ఎడల మరొకడు లేవనెత్తగలడు. ఒకరు ఆలోచన చెప్తే ఈ ఆలోచన కలిస్తే గనక ఇద్దరు కలిసి ఒక స్ట్రాంగ్ గా మరి బలమైన సాధనంగా సిద్ధపడతారు గనక భూమి మీద ఇద్దరు ఏకీభవించి చేసే ప్రార్థన పరలోకాన్ని కదిలిస్తుంది కదా. ఇక్కడ నువ్వు బంధిస్తే, ఇద్దరు కలిసి బంధిస్తే పరలోకంలో కూడా ఆ విషయాలన్నీ బంధించబడతాయి. ఈ భూమి మీద ఇద్దరు కలిసి ఏకీభవించి విప్పగలిగితే పరలోకం నుంచి ఆశీర్వాదాలు విప్పబడతాయి, కీడులన్నీ బంధింపబడతాయి. ఇద్దరు కలిసి ఏకీభవించి చేసే ప్రార్థన ద్వారా. ఇక్కడ ఇతను అంటున్నాడు, పద నీ మనసులో ఉన్నదంతా చెయ్యి, పోదాం పద, నేను నీతో కూడా వస్తాను. ఇతనికి కూడా సేమ్ అవిశ్వాసపు లెవెల్స్ ఉన్నాయండి. ఏదైతే యోనాతాను ఒక విశ్వాసములో ధైర్యము గల ఆత్మలో కొనసాగుతున్నాడు, సేమ్ ఫెయిత్ లెవెల్స్ తో అతను పనివాడు కూడా ఉన్నాడు. యుద్ధ యుద్ధంలో పోరాడేటప్పుడు, ఒక సమస్య గురించి పోరాడేటప్పుడు ఒక్కళ్ళే ప్రార్థన చేసి పోరాడితే సరిపోదండి, మరొకరు తోడుగా ఉండి కలిసి పోరాటం చేస్తే అది ఎఫెక్ట్ గా ఉంటది. మా జీవితంలో మేం కలిగిన కృప ఏంటంటే, కుటుంబం యావత్తు కూడా ఈ ప్రార్థనా పరిచర్యలో, ఈ పోరాట పరిచర్యలో అందరూ కలిసి వస్తారండి. అందరూ కలిసి ఏక మనసుతో మరి కలిసి చేస్తున్న ప్రార్థన ద్వారా కుటుంబంగా మేలు పొందుకోవటానికి దేవుడు కృప దయచేస్తున్నాడు. ఏ కుటుంబంలోనైనా కలిసి చేసే ప్రార్థన ద్వారా, కుటుంబ ప్రార్థన ద్వారా దేవుడు గొప్ప ఆశీర్వాదం దయచేస్తారు. ఒక్కరే చాలా సాధారణంగా ఉంటారు, అమ్మా నువ్వు ప్రేయర్ చేసుకో అంటే స్త్రీలు మాత్రమే ప్రార్థన పరిచరించాలని పురుషులు అనుకుంటారు. ఇద్దరు కలిసి ప్రార్థన చేసే ప్రార్థన అది ఎంత బలమైన ప్రార్థనగా, ఆశీర్వాదకరమైన ప్రార్థనగా ఉంటుందో చాలా సార్లు గమనించరు. అందుకే ఇద్దరు కలిసి చేత చేతులు పట్టుకొని భార్యాభర్తలు ఇద్దరు కలిసి ప్రార్థన చేస్తే భూమిని తలకిందులు చేయగలరండి. హల్లెలూయా. ఇక్కడ పనివాడు యోనాతానుకున్న విశ్వాసపు లెవెల్లో అతను కూడా బిహేవ్ చేస్తున్నాడు. నీ ఇష్టానుసారముగా నేను నీకు తోడుగా ఉన్నాను. ఒకరు ఒక మాట ప్రపోజ్ చేసి మరొకరు కూడా దానికి ఏకీభవించి ఇద్దరు కలిసి ఆ ప్రార్థన, ఇద్దరు కలిసి ఆ కార్యం గురించి వెళ్తే గనక విజయము నిశ్చయముగా వరిస్తుందండి. హల్లెలూయా. మరి అవిశ్వాసం ఉన్న చోట దేవుడు కార్యాలు చేయలేడు. కానీ ఇద్దరు కలిసి కొనసాగితే గనక దేవుని హస్తము వారి మీదకి వస్తుంది. ఆ కార్యము అద్భుత రీతిలో సఫల సఫలపరచబడుతుంది. రోమా ఎనిమిది ముప్పై ఒకటిలో ఇట్లుండగా ఏముందుము, దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? అసలు దేవుని ఆత్మ ఆవరించినప్పుడు అసలు ఎదుటున్న వాడు ఎంత అల్పంగా కనిపిస్తాడంటే దేవుడు నా పక్షానున్నాడు.
ఎదురొస్తున్నటువంటి ఆ శత్రువు వాడు ఎవడైనా కూడా, ఆ వాడు ఎంత విరోధి, ఎంత బలవంతుడైనా దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఎవరు ఏమి చేయగలరు కదా. కీర్తనలు ఇరవై ఏడు ఒకటిలో కూడా మరి కీర్తనకారుడు చెప్తాడు, యెహోవా నాకు వెలుగును రక్షణ అయి ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును. హల్లెలూయా. ఇతనికి ఆ దండును చూస్తే భయము కలగలేదు, కానీ గొప్ప విశ్వాసము, అభిషేకము, ధైర్యంతో నింపబడ్డాడు. అప్పుడు యోనాతాను, మనము వారి దగ్గరకు పోయి మనలను వారికి అగుపరుచుకుందుము, వారు మనలను చూచి మేము మీ యొద్దకు వచ్చు వరకు అక్కడ నిలువుడని చెప్పిన ఎడల వారి యొద్దకు పోక మనమున్న చోట నిలుచుదుము, మా యొద్దకు రండని వారు చెప్పిన ఎడల యెహోవా వారిని మన చేతికి అప్పగించునని దాని చేత గుర్తించి మనం పోదుమని చెప్పగా. కొన్నిసార్లు మనకి ఎలా వెళ్ళాలో, ఒక పని గురించి ఏం చేయాలో కొన్నిసార్లు మనకి కరెక్ట్ గైడ్ లైన్స్ అందవు. అప్పుడు ఏం చేయాలో అర్థం కానప్పుడు మనం ఏం చేయాలంటే సూచనలు పెట్టుకోవాలి. నేను నా జీవితంలో కొన్నిసార్లు దేవుడు వాక్యం ద్వారా మాట్లాడి, కొన్నిసార్లు కలలిచ్చి, కొన్నిసార్లు హృదయంలో నుంచి గైడెన్స్ ఇచ్చి ఇవన్నీ ముందుకు నడుస్తా ఉంటారు. కానీ కొన్నిసార్లు ఆ అది అది ఎలా చేయాలో అర్థం కానప్పుడు సూచనలు పెట్టుకోవాలి. మరి ఆ న్యాయాధిపతుల గ్రంథంలో గిద్యోను పెట్టుకుంటాడు కదా, ఆ యొక్క బొచ్చు విషయంలో, అయ్యా బొచ్చు మాత్రమే తడుచుండాలి, చుట్టూ నేలంతా పొడుగుండాలి. రెండోసారి ఏమడుగుతాడు, అయ్యా నేలంతా పొడుగుండాలి, బొచ్చు మాత్రమే తడుచుండాలంటాడు. అంటే అట్టి విధంగా మనము దేవుని యొద్ద కొన్ని సూచనలు పెట్టుకోవచ్చు. ఆయన మనం పరీక్షించడం కాదు, మన విశ్వాసాన్ని మనల్ని మనం టెస్టిఫై చేసుకోవటం, మనకు అర్థం కాని అగోచరమైన ఆ విషయాన్ని మనము ఒక కంక్లూజన్ కి రావటానికి సూచనల మీద మనం ఆధారపడాలి. ఇక్కడ కూడా ఇతను యోనాతాను సూచన పెట్టుకుంటున్నాడు. ఒకవేళ వాళ్ళు పిలిచారనుకో మనల్ని, వాళ్ళు ఏదైనా రమ్మని చెప్తే గనక దేవుడు మనకు అనుమతి ఇచ్చాడు, మనం వెళ్ళి యుద్ధ రంగంలో గెలుస్తాము. ఒకవేళ వాళ్ళు వద్దు అని చెప్తే గనక మనమున్న చోట నిలిచిపోదామని వీళ్ళొక సూచన పెట్టుకున్నారు. వీరిద్దరూ తమ్మును తాము ఫిలిష్తీయుల దండు కాపరులకు అగుపరుచుకునిరి. అప్పుడే ఫిలిష్తీయులు చూడుడి, తాము దాగి ఉండిన గుహలలో నుండి హెబ్రీయులు బయలుదేరి వచ్చుచున్నారని చెప్పుకొనుచు యోనాతానును అతని ఆయుధములు మోయువానిని పిలిచి, మేము మీకు ఒకటి చూపింతము రండని చెప్పినప్పుడు యోనాతాను, నా వెనుక రమ్ము, యెహోవా ఇశ్రాయేలుల చేతికి వారిని అప్పగించినని తన ఆయుధములు మోయువానితో చెప్పి, ఇప్పుడు వారికి కనపరుచుకుంటే ఇప్పుడు ఈ వీళ్ళంతా ఫూలిష్ గా పిలుస్తున్నారో చూడండి. ఆ దండు వారట వీరిని రండి రండి మీకు ఒకటి చూపిస్తామని వాళ్లే ఆహ్వానిస్తున్నారంట. రారా వచ్చి మా మీద యుద్ధం చేసి మమ్మల్ని చంపివేసి నీకు అని అతనికి ఆహ్వానం పలుకుతా ఉన్నారు. అది ఎంత చూడండి, శత్రువే యుద్ధానికి కాలు దువ్వినట్లుగా మరి తను తాను ఓడిపోవటానికి సరెండర్ అవుతున్నట్లుగా ఉన్నది కదా. దేవునితో కలిసి మనం అడుగులు వేసేటప్పుడు, దేవుని ఆత్మ అభిషేకంతో నింపబడి మనం అడుగులు వేసినప్పుడు నిజంగానే దేవుడు మన ఎదుట ద్వారాలు మార్గాలు సరళం చేస్తాడండి. అది ఎంత భయంకరమైన పరిస్థితి అయినా కూడా దేవుడు అక్కడ మనకు విజయాన్ని సిద్ధపరిచి పెడతాడు. మనం వెళ్ళవలసింది ఆత్మాభిషేకంతో, నమ్మకమైన హృదయంతో, దేవుని మీద ఆధారపడి ఆనుకున్న హృదయంతో అవిశ్వాసపు అడుగులు వేశామంటే నిశ్చయంగా we will become the victorious. అది ఏ పరిస్థితి అయినా కూడా నిశ్చయంగా దేవుడు మనకి విజయము అనుగ్రహింప చేస్తాడు. అతడును అతని వెనుక అతని ఆయుధములు మోయువాడును తమ చేతులతోనూ కాళ్ళతోనూ ప్రాకి ఎక్కిరి. అది ఎలా ఉందండి క్లిఫ్, అది ఒక ఎత్తైన ప్రదేశం ఉంది. అవతల వైపుకు వెళ్ళాలంటే ఒట్టిగా నడిచి వెళ్ళేది కాదది, ఆ కొండ మీదకి ఎగబ్రాకాలి కదా. మనకి దేవుడిచ్చిన థీమ్ వాక్యములో మన గొప్ప సైన్యంగా ఉన్నాము. ఆ సైన్యము ఎక్కలేనంత ఎత్తైన ప్రార్థన కొండ ఎక్కే సైన్యంగా ఉండాలి. మనం ఇక్కడ ఇక్కడేదో కింద నిలబడి చోద్యం చూసేవారు ఉండకూడదు, కానీ ఆ యొక్క కొండ ఎత్తైన ప్రార్థన కొండ మనం ఎక్కాలి. దేవా, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండకు నన్ను ఎక్కించుము. అరవై రెండో కీర్తన అరవై ఒకటో కీర్తన రెండో వచనంలో అట్టి విధంగా మనము ఎక్కేవారుగా, ప్రార్థన కొండ ఎక్కేవారుగా, ఎత్తైన స్థలములోకి వెళ్ళి ఆ ఆ యొక్క ప్రార్థనలు చేయువారుగా. యుద్ధ రంగం అండి. ప్రార్థన చేయటం అంటే ఏదో కళ్ళు మూసుకొని నాలుగు మాటలు మాట్లాడటం కాదు, కానీ ఆత్మతో నింపబడి ప్రార్థన చేసేటప్పుడు మన లోపల నుంచి ఒక భావావేశము, ఒక ఆత్మాభివే ఆభివేశము ఆ మన మన లోపల నుంచి పొంగి పొరినప్పుడు కొన్నిసార్లు ప్రార్థన చేస్తే మన ఒళ్ళంతా తడిచిపోద్దండి, చెమటతో తడిచిపోద్ది. ఏంటది? అభిషేకము. ప్రార్థన పోరాటం చేసినప్పుడు మన లోపల నుంచి ఆ శక్తి ప్రభావము బయటికి వెళ్ళినప్పుడు, మన నోటిలోంచి ఆ మాటలు తూటాలలాగా బయటికి వెళ్ళినప్పుడు, దేవుని ఆత్మ మనలో నుంచి ప్రస్ఫుటంగా బయటికి వెళ్ళినప్పుడు నిజంగానే మనకి చాలా శారీరక శ్రమ కలుగుద్ది కదా. ఎత్తైన కొండ ఎక్కటానికి వీళ్ళు కష్టపడుతున్నారు, చేతులతో కాళ్ళతో ఎగబ్రాకుతా ఉన్నారు. ఈ ప్రార్థన పరిచర్య కూడా అంత సింపుల్ థింగ్ కాదండి.
పోరాటంతో కూడా ఒకరి గురించి విజ్ఞాపన చేయటంటే అంత సింపుల్ థింగ్ కాదు. మన కోసం నన్ను దీవించు ప్రభా, నా ఇంటి వారిని దీవించు ప్రభా అని మన కోసం ప్రార్థన చేయటం వేరు, ఎదుటి వారి సమస్య నిమిత్తంగా మన పోరాటం చేయటం వేరు. మన జీవితంలో కూడా దుష్టుడు వేసే బాణాలు విరగ్గొట్టడానికి మనం చేసే ప్రార్థన పోరాటం కూడా ఇట్టి విధంగా శ్రమతో కూడినదిగా, అట్టి విధంగా కొండ మీద ఎక్కి ఎగబ్రాకినట్లుగా, ఆ కాళ్ళు చేతులతో వాళ్ళు ఎగబ్రాకి పైకి వెళ్ళినట్లుగా మన ప్రార్థన పోరాటం కూడా ఉండాలండి. ఉన్న చోటనే మనం ఉండకూడదు, కానీ we should go to the heights in prayer. ఆ ప్రార్థనలో ఆ ఎత్తైన కొండ ఎక్కేటువంటి ఆ కొండ శిఖరాన్ని నిలిచి ఆ సిల్వ ధ్వజ పతాకాన్ని ఎగరవేసేటువంటి ఆ ప్రార్థన అనుభవంలోకి మనం వెళ్ళాలి. హల్లెలూయా. ఇప్పుడు వీళ్ళు బయలుదేరి వెళ్తా ఉన్నారు. మరి వాళ్ళ చేతులతోనూ కాళ్ళతోనూ ప్రాకి ఎక్కిరి. హల్లెలూయా. మనం కూడా అక్కడ ఎక్కిన తర్వాత మనం చేసే ఈ ప్రార్థన యుద్ధంలో వారందరూ కూడా పడిపోతారండి. దుష్టుని ఆ యొక్క సమూహం అంతా కూడా నిర్మూలమైపోద్ది. లోకమంతా ఎవరితో నిండి ఉందండి? లోకనాథులతోనూ ఆకాశ మండల దురాత్మలతోనూ నిండి ఉన్నది. మనం చేస్తున్న ఈ ప్రార్థన పోరాటం మెట్టు మెట్టుకి మెట్టు మెట్టుకి ఎక్కి మనం ఆత్మతో నింపబడి అభిషేకంతో నింపబడి చేస్తున్న ప్రార్థన పోరాటం ద్వారా ఆ దుష్టులన్నీ కూడా, ఆ దురాత్మ చీకటి అంధకారపు క్రియలన్నీ కూడా నిర్మూలమైపోతాయి. అవన్నీ కూడా కాలిపోతాయి. మనలో ఉన్న ఆత్మాభిషేకము ద్వారా అవన్నీ కూడా మరి పటాపంచలైపోతాయండి కదా. మతాబులు ఎట్టా వెలిగిపోయి టప్ టప్ అని పడిపోతాయో దుష్టుడు కూడా అట్టి విధంగా వాడి ప్రభావం అంతా నిర్మూలమైపోతాడు. ఆత్మలో మనం వివేచించగలిగితే, ఆ దర్శనం మనం చూడగలిగితే చాలు. నిజంగానే మనం ప్రార్థన చేస్తామంటే కొంచెం పవర్తో చేస్తే చిన్న చిన్న కుట్టి కుట్టి దయ్యాలన్నీ కూడా కాలిపోతాయి. ఇంకొంచెం పవర్తో చేస్తే ఇంకొంచెం మీడియం పవర్తో ఉన్నాయని కూడా నిర్మూలమవుతాయి. ఇంకా బలమైన ప్రార్థన మనం చేసినప్పుడు ఏ దురాత్మ ఎవరిని ఆవరించి ఇట్టి విధంగా హింస పెడుతుందో ఆ దురాత్మ ప్రభావం అంతా నిర్మూలమైపోద్దండి. ఫిలిష్తీయులు యోనాతాను దెబ్బకు పడగా అతని వెనక వచ్చు అతని ఆయుధములు మోయువాడు వారిని చంపెను. ఇతను ఒక్కొక్కళ్ళు ఒక వేటేసుకుంటూ వెళ్తా ఉన్నాడు, వెనక ఆయుధాలు మోయవాడు వాడిని ఒక దానితో గుచ్చి వేస్తా ఉన్నాడు. ఆయన ఏమో కత్తితో వేటు వేస్తున్నాడు, వీడేమో ఈయనేమో ఆ యొక్క బాణం తీసుకొని గుచ్చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనము కూడా ఇద్దరుగా కలిసి చేసే ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు మనం పొందుకోగలం. ఒకడు వెయ్యి మందిని తరిమితే ఇద్దరు పదివేల మందిని తరుముతారు. హల్లెలూయా. దేవుడు మనకు అటువంటి అభిషేకాన్ని, అటువంటి ఆత్మశక్తిని అనుగ్రహింప చేశాడండి. ఒక్కరుగా we are thousand per when we బికమ్ టూ టుగెదర్ ప్రేయర్ లో ఇద్దరం కలిస్తే టెన్ థౌజండ్ పవర్ గా మనం మార్చబడతాం. అదే ముగ్గురు ఉంటే <laughs> ఎంతమంది అయిపోతారు? ఇద్దరు పదివేల మంది అయితే ముగ్గురు ఎంతమంది, నలుగురు ఎంతమంది? ఈ ఉదయకాలము పన్నెండు పద్నాలుగు మంది మనం జాయిన్ అయ్యాం కదా. ఓ థౌజండ్ ఇంటూ అంటే ఫోర్టీన్ థౌజండ్ పవర్ అనమాట మనం. ఇక్కడ కాదు, ఇంకా లెక్క వేసుకుంటే ఇద్దరు పదివేలు అంటే అది ఇంకా పవర్ లెక్క టూ ఇన్ రెండు కదా, two to the power of two, two to the power of four, ఇట్లా ఆ లెక్కలు వేసుకుంటూ వెళ్ళిపోతే చాలా ఎక్కువ మంది వేల సైన్య సమూహంగా మనం మార్చబడతాం. కనుక ప్రార్థనా పోరాటంలో మనం ముందుకు అడుగులు వేయాలి. ఎక్కడ అవిశ్వాసం రానియద్దు. మనం ముందుకు అడుగులు వేస్తా ఉంటే దేవుడు ధైర్యము గల ఆత్మను మనకిస్తాడు. దేవుడు మనకి పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు. దేనికి కూడా మనం భయపడకూడదు. సమస్య రాగానే మానవుడికి మొట్టమొదట కలిగేది భయము. ఆ భయాన్ని మనం విడాలి, ధైర్యము గల ఆత్మతో నింపబడాలి. నిబ్బరంతో ముందుకు అడుగులు వేసినప్పుడు దేవుడు మన పక్షా నుండి మన పోరాటాలు ఆయన గెలిపిస్తాడు. మన లోపల నుంచి పిరికితనము గల ఆత్మ మనలో నుంచి నిర్మూలమైపోవును గాక. పిరికి వారు అవిశ్వాసులు దేవుని రాజ్యానికి వారసులు కారు. ధైర్యము కలిగి మనము దేవుని రాజ్యాన్ని మనము స్వతంత్రించుకుందుము గాక. అది ఎటువంటి పోరాటమైనా మనము దేవునితో అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళి వాటిని జయించుదుము గాక. యోనాతాను కలిగున్న ఆ ధైర్యము గల ఆత్మ గ్లోబల్ ప్రేయర్ ఆర్మీ టీమ్ లో ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా.